RS power మీడియాకు స్వాగతం.
వెంకయ్య మనవడి రిసెప్షన్కు ప్రధాని. స్కూలును దత్తత తీసుకోండి లోకేష్. రాజధాని అమరావతి ఏం జరిగిందో చెప్పేసిన మంత్రి నారాయణ. ఎస్ఎల్బీసీ సొరంగంలో రోబో ముమ్మరంగా కొనసాగుతున్న గాలింపు. ఉచిత ఇసుక విధానంపై శాసనమండలిలో వాడివేడి చర్చ. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మనవడి వివాహ రిసెప్షన్కు ప్రధాని మోదీ హాజరయ్యారు. ఢిల్లీలోని త్యాగరాజ మార్గులో సోమవారం రాత్రి జరిగిన ఈ కార్యక్రమానికి ప్రధాని విచ్చేసి నూతన దంపతులు విష్ణు సాత్వికలను ఆశీర్వదించారు. Lok Sabha speaker Om Birla, Rajya Sabha deputy chairman Harivansh Singh, Kishan రెడ్డితో సహా పలువురు కేంద్ర మంత్రులు, బీజేపీ సీనియర్ నేతలు, ఆర్ఎస్ఎస్ పెద్దలు, కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే తదితరులు ఈ వేడుకకు హాజరయ్యారు. 3 సంవత్సరాల్లో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని మంత్రి నారాయణ సభ సాక్షిగా స్పష్టం చేశారు. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నోత్తరాలు కొనసాగుతుండగా రాజధాని అమరావతి విషయంలో సభ్యులు సుజనా చౌదరి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. అమరావతి పనులు పూర్తిగా 64,721 కోట్లతో ఎస్టిమేషన్ వేశామని, టెండర్లు కొనసాగుతున్నాయని చెప్పారు. 2019-24లో వచ్చిన రాజకీయ అనిశ్చితి వల్ల అమరావతి నిర్మాణంలో ఇబ్బందులు వచ్చామని చెప్పుకొచ్చారు. 2028కి రైతులు ఇవ్వాల్సిన లేఅవుట్లు వేసి ఇస్తామని తెలిపారు.
ప్రభుత్వం దాన్ని నిర్మాణం చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయం వాస్తవం అధ్యక్ష. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద ఉన్న అనేక హర్డిల్స్ దాదాపు ఈ 7 నెలలు 8 నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం అధ్యక్ష. వారు అడిగిన దాంట్లో యాక్చువల్గా ఏంటంటే మొదటి ప్రశ్న ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే వరల్డ్ బ్యాంకు, ఏడిబి బ్యాంకు 13,400 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసింది అధ్యక్ష. కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు 5,000 కోట్లు ఇవ్వడానికి ముందు వచ్చింది. పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హడ్కో 11,000 కోట్లు ఓకే చేసింది. స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ కూడా నిన్న వెళ్ళిపోయింది అధ్యక్ష. రేపు ఎల్లుండో వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ కూడా చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కింద 1,560 క్రోర్స్ ఇస్తుంది అధ్యక్ష. అది కాకుండా ల్యాండ్స్ మార్టిగేజ్ చేయటం, లీజు అమ్మటం వల్ల బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోవటం, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మార్కెట్లో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్కి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష. ఆ విధంగా యాక్చువల్గా డిఫరెంట్ ఏజెన్సీస్ నుంచి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కంప్లీట్ చేయడానికి తీసుకుంటున్నాం అధ్యక్ష. ఇది 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాం. ఆ విధంగా టెండర్లు కూడా పిలిచాము. ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ ఉంటాయి అధ్యక్ష. 165 మీటర్లు 165 అడుగుల వెడల్పు, 185 అడుగుల వెడల్పు రోడ్స్ ఉంటాయి. అవి 2 సంవత్సరాలు పూర్తవుతాయి అధ్యక్ష, మెయిన్ రోడ్స్.
ఎల్పిఎస్ రోడ్స్ అని రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చామో వాటి లోపల రోడ్స్, డ్రైన్స్ అవన్నీ కూడా 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం అధ్యక్ష.
ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులపై మంత్రి లోకేష్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ కొన్ని స్కూళ్లలో అన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి, మరికొన్ని స్కూళ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. అన్ని స్కూళ్లలోనూ మౌలిక సదుపాయాలు కల్పిస్తాం, స్కూళ్లకు రేటింగ్ ఇస్తున్నాం. ప్రభుత్వ స్కూళ్లను 5 స్టార్ రేటింగ్లోకి తేవాలంటే 13,526 కోట్లు అవసరం. ప్రజాప్రతినిధులు స్కూళ్లను దత్తత తీసుకోవాలని పేర్కొన్నారు.
విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరమయ్యారు అధ్యక్ష. గత ప్రభుత్వం అనేక మాటలు చెప్పారు, కానీ చేతల్లో చూస్తే ఇది రియాలిటీ అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులందరూ జియో 117 గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడారు, చర్చించాం. ఇంతేకాదు, మేము కూడా మొన్న ఒక వర్క్షాప్ పెట్టుకున్నాం జియో 117 గురించి డిస్కస్ చేసేదానికి, ఆల్టర్నేటివ్ మార్గం ఎంచుకునే దానికి వర్క్షాప్ కూడా పెట్టాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే జియో 117 ద్వారా 10 మంది విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న పాఠశాలలు గతంలో 1215 ఉంటే అధ్యక్ష, గత ప్రభుత్వం చేతకాంతనం వల్ల అది 5507 పాఠశాలలకు పెరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో పక్కన 20 విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న పాఠశాలలు చూస్తే గతంలో 5520 ఉంటే అధ్యక్ష, గత ప్రభుత్వం చేతకాంతనం వల్ల 13,720 పాఠశాలలు పెరిగింది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, సింగిల్ టీచర్, ఇప్పుడు మనందరం సింగిల్ టీచర్ గురించి మాట్లాడుతున్నాం. సింగిల్ టీచర్ స్కూల్స్ అధ్యక్ష దాదాపు 30% స్కూల్స్ వచ్చినవి ఉన్నాయి అధ్యక్ష. అంటే 12,512 పాఠశాలలు సింగిల్ టీచర్ స్కూల్స్ అయింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు డ్రాప్ అవుట్ రేట్ గురించి కూడా గౌరవ సభ్యులందరూ ఈరోజు మాట్లాడటం జరిగింది అధ్యక్ష. మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో అది 12.5% డ్రాప్ అవుట్ రేట్కి వెళ్ళిపోయింది అధ్యక్ష. అంటే ఒక మాటలో చూస్తే 7వ తరగతి నుంచి 8వ తరగతికి ప్రధానంగా ఆడపిల్లలు చూస్తే అధ్యక్ష, దాదాపు 47,000 మంది ఆడపిల్లలు విద్యకి దూరమయ్యారు అధ్యక్ష. అంటే ట్రాన్సిషన్లో పిల్లలు మిస్ అవుతున్నారు, కంటిన్యూటీ లేదు. ఇది నాకు గౌరవ సభ్యులు వచ్చి చెప్పారు అధ్యక్ష, అధికారులుగా.
వరద సహాయంలో కూటమి సర్కారు విఫలమైందని విపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. బుడమేరు వరద సాయంపై శాసనమండలిలో జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. జగన్ ప్రకటించిన కోటి రూపాయలను తామే బాధితులకు అందించామని తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వంపై తమకు నమ్మకం లేదని, అందుకే తామే స్వయంగా తమ పార్టీ తరఫున బాధితులకు సాయం అందించామని బొత్స వివరించారు.
375 రూపాయలు ఒక టన్నుకి ఉచితంగా అది అదనంగా సేవ్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్లింగ్ ఛార్జీల్లో 25 రూపాయలు సేవ్ అంటే 400 రూపాయలు తగ్గాలి. 10 టన్ లారీకి ఒక టన్నుకి 400 లెక్కన తగ్గితే 4000 రూపాయలు, 10 టన్ లారీ అయితే 4000 రూపాయలు తగ్గాలి. దయచేసి అది తగ్గింది.
ఉచిత ఇసుక విధానంపై ఏపీ శాసనమండలిలో అధికార ప్రతిపక్షాల మధ్య వేడి వేడి చర్చ జరిగింది. ఉచిత ఇసుక విధానం వల్ల గతంలో కంటే పెద్దగా మార్పు లేదని వైకాపా సభ్యుడు బొత్స సత్యనారాయణ విమర్శించారు. దీనిపై మంత్రులు కొల్లు రవీంద్ర, అచ్చెన్నాయుడు సమాధానమిచ్చారు. ఉచిత ఇసుక విధానం అమల్లో సమస్యను అధిగమిస్తూ ఎప్పటికప్పుడు సరళీకృతం చేస్తూ వస్తున్నామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు.
విశాఖపట్నం టౌన్లో కానీ విశాఖపట్నం జిల్లాలో కానీ విజయనగరంలో కానీ శ్రీకాకుళంలో కానీ ఇంతకుముందు ఇచ్చిన 400 రూపాయలు తగ్గించి ఆ క్వాంటిటీకి ట్రాక్టర్ కానీ లారీ కానీ, ట్రాక్టర్ అయితే మూడు యూనిట్లు వస్తుంది, అంటే సుమారు 1200 రూపాయలు తగ్గాల. అదే లారీకి అయితే 4000 రూపాయలు తగ్గాల. ఆ సందర్భం లేదని నాకున్న ఇన్ఫర్మేషన్ దయచేసి తమరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను.
గత ప్రభుత్వంలో వాళ్ళు 375 రూపాయలు కదా అధ్యక్ష, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్స్ట్రా అవన్నీ కూడా ఎక్స్ట్రా వేసుకున్నారు. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అన్నది 375 రూపాయలు రీచెస్ దగ్గర కాస్టే. ఇప్పుడు మేము ఆ రీచ్ దగ్గర జీరో అధ్యక్ష, రీచ్ దగ్గర ఒక పైసా చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఏదైతే హ్యాండ్లింగ్ ఎక్కడ లోడింగ్ ఛార్జెస్ ఉంటాయో ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుంటే వస్తుంది. ఇదే విశాఖపట్నంలో అధ్యక్ష 1700 రూపాయలకి అమ్మారు అధ్యక్ష. ఇవాళ 600-700 రూపాయలకి విశాఖపట్నంలో అవైలబిలిటీ ఉంది అధ్యక్ష. కావాలంటే చూద్దాం, స్టాక్ పాయింట్స్ అంటే వాళ్ళు తెచ్చుకునే మళ్ళీ స్టాక్లో పెడతారు కాబట్టి వాళ్ళకైనా లోడింగ్ ఛార్జెస్ డబుల్ అవుతుంది తప్ప మిగతాది డైరెక్ట్ మేము కూడా పంపిస్తున్నాం అధ్యక్ష. డైరెక్ట్ పంపిస్తే 600-700 రూపాయలకి వస్తుంది. విజయవాడ 100 రూపాయలు వస్తుంది అధ్యక్ష. గతంలో ఇక్కడ విజయవాడలో మేము 30-40 వేల రూపాయలు కొనుక్కున్నాం అధ్యక్ష. ఇట్లా చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ ప్రజలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది అధ్యక్ష. మీరు ఏదైనా సలహాలు సూచించి ఖచ్చితంగా తప్పకుండా ఈ పాలసీ ద్వారా ప్రజలకి ఏది మంచి జరిగితే అది తీసుకోవడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, ఈ లెక్కలు ఈ రేట్ల్లోకి వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు, కానీ గ్రౌండ్లో జరుగుతున్నది 2024లో మాకు అధికారం ఇచ్చారు అధ్యక్ష. మా జిల్లాను తీసుకుంటే ఉదాహరణ నా కాన్స్టిట్యున్సీ టెక్కలు కానీ కోట బొమ్మలు కానీ సంత బొమ్మలు కానీ తీసుకుంటే మాకు అధికారం వచ్చినప్పటికీ ఒక ట్రాక్టర్స్కి అధ్యక్ష, అది ఎన్ని టన్నుల లేకపోతే దానికి రేటా ఎత్తడానికి ఎంత ఇవన్నీ నేను దాని జోలికి పోలేదు. 8,500 రూపాయలు ఉండేది అధ్యక్ష. ఈరోజు అదే ట్రాక్టరు 1,800కి ఇంటికి తెచ్చిస్తున్నారు అధ్యక్ష. కాంపిటీషన్ కూడా పెరగడం వల్ల వాళ్ళు డీజిల్ ఖర్చులు భరించి ఇంకా డిమాండ్ మేము 10,000కి ఇస్తాం, 1,200కి ఇస్తాం, ఆ టైప్ ఉంది. మీరు ఎంక్వైరీ చేయండి. ఈ రకంగా జిల్లాలో రేట్లు తగ్గి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అధ్యక్ష. రెండవది విశాఖపట్నం అధ్యక్ష. మా శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ ఎక్కువ ఇసుక అవసరమైంది విశాఖపట్నానికి. నేను ఒక లారీ పెద్ద లోడు తీసుకెళ్లాలంటే ఆ రోజుల్లో 50,000 60,000 రూపాయలు ఉండేది అధ్యక్ష. అందరికీ తెలుసు, ఇందులో దాపరికం లేదు. ఈ రోజు అదే
ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో గల్లంతైన వారి కోసం 18 రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇంకా ఆచూకీ లభించిన 7గురి కోసం సహాయక బృందాలు అవిశ్రాంతంగా పోరాడుతున్నాయి. మంగళవారం రోబోను సైతం రంగంలోకి దించారు. రోబోటిక్స్ బృందం ఒక రోబోతో సొరంగంలోకి వెళ్ళింది. మొదటి స్క్రిప్ట్లో 110 మంది రెస్క్యూ టీం టన్నెల్లోకి వెళ్లి గాలిస్తారు.
Telangana భవన్కు చేరుకున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన మరికాసేపట్లో ప్రారంభం కానున్న బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం. Telangana భవన్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన ప్రారంభమైన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో పాల్గొన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో సహా పార్టీ శాసనమండలి, శాసనసభ సభ్యులు. రేవంత్ రెడ్డిని తిడితే ఒక్కొక్కరికి బట్టలు ఉడితీసి కొడతాం. Fisheries corporation chairman Mettu Saikumar.
మీరు కానీ, మీ చెంచగాళ్ళు కానీ, మీ సోషల్ మీడియా కానీ రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర మల్లరగా వ్యవహరిస్తే ఇక సరే బట్టలు ఇప్పే కొడతాం మీ అందరినీ. సరే ఒంటి మీద ఒక్క బట్ట ముక్క లేకుండా కొడతాం మేము సరే.
నిన్న పార్లమెంట్లో నియోజకవర్గాల పునర్విభజనపై చర్చ సందర్భంగా తమిళుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఒరిస్సాకు చెందిన బీజేపీ మంత్రి ధర్మేంద్ర ప్రసాద్ మాట్లాడడం ఖండిస్తున్నాను. స్టాలిన్ ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నాను. జగన్కి మోదీ సపోర్ట్ ఫుల్గా ఉంది. అందుకే ఆయనకు 3000 సార్లు బెయిల్ వచ్చింది. జగన్ మోదీ కాపాడుతున్నాడు. చంద్రబాబు జగన్కు చెరోపక్క పెట్టుకుని బ్యాలెన్స్డ్గా సైకిల్ తొక్కినట్లు తొక్కుతున్నారు. మోదీ విదేశీ పర్యటన వల్ల భారతదేశానికి ఒరిగిందేమీ లేదు. వారానికోసారి ప్రధానమంత్రి విదేశాలకు వెళ్తున్నాడు. మోదీ తన విదేశీ పర్యటన వివరాలను మీడియాకు బ్రీఫ్ చేయడం లేదు. గత 11 సంవత్సరాల కాలంలో మోదీ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా.
ఎకరాలు తీసుకున్నాడు. మరి వరల్డ్ బ్యాంక్ నుంచి 20,000 కోట్లు తెస్తున్నాడు, జర్మనీ నుంచి 5,000 కోట్లు తెస్తున్నాడు, హడ్కో నుంచి 11,000 కోట్ల రూపాయలు తెచ్చారు. మరి ఎందుకయ్యా చాలదు కదా, 10,000 రూపాయలు 10,000 కోట్లు ఖర్చు పెట్టుకో, మిగిలిన 50,000 కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాకు ఒక 5,000 కోట్లు బాగుపడుతుంది. మరి ఒంగోలు జిల్లాకి పక్కనే ఉన్నటువంటి చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాలు ఉన్నాయి. వాళ్ళల్లో కూడా చాలా బాధ ఉంది, చెప్పుకోలేకపోతున్నారు. అభివృద్ధిని ఒక్క దగ్గర పెట్టకుండా అభివృద్ధిని.
వెంకయ్య మనవడి రిసెప్షన్కు ప్రధాని. స్కూలును దత్తత తీసుకోండి లోకేష్.
రాజధాని అమరావతి ఏం జరిగిందో చెప్పేసిన మంత్రి నారాయణ. ఎస్ఎల్బీసీ సొరంగంలో రోబో, ముమ్మరంగా కొనసాగుతున్న గాలింపు. ఉచిత ఇసుక విధానంపై శాసనమండలిలో వాడివేడి చర్చ.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.